నమస్కారం. శివరాత్రి సందర్భంగా నేను ఒకటి శివభక్తి గీతాన్ని పాడుతున్నాను. నా పేరు చైన మహాలక్ష్మి. జయ జయ మహాదేవా శంభో సదాశివ ఆశ్రిత మందార శృతిశిఖర సంచార నీలకంధరా దేవ దీనబాంధవారా నన్ను కావరా. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను కావరా. సత్యసుందరా పాహి నిత్య నిర్మలా స్వామి సత్యసుందరా పాహి నిత్య నిర్మలా పాహి నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను కావరా. అన్యదైవము కొలువా ఆ ఆ అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. దర్శనము నీరా మంగళాంగా గంగాధర దర్శనము నీరా మంగళాంగా గంగాధర నీలకంధరా దేవా నన్ను కావరా. దేహియన వరములుడు దాన గుణశీల పాహి అన్నను ముక్తి నిడు పరంధామా. నియమమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ భవతాపహరణ.
నీ దయామయ దృష్టి దురితమ్ములారా, వరసుధారస వృష్టి నా వాంఛనీడేరా. కరుణించు పరమేశ దరహాస భాస, హర హర మహాదేవ కైలాసవాస కైలాసవాస. ఫాలలోచన నాదు మరవిని జాలిని చూపవయా, నాగభూషణ నన్ను కావగజాగును చేయకయా. పాలలోచన నాదు మరవిని జాలిని చూపవయా, నాగభూషణ నన్ను కావగజాగును చేయకయా. కన్నుల విందుగా భక్తవత్సల కానగరావయ్యా, కన్నుల విందుగా భక్తవత్సల కానగరావయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిలుపవయ్యా, ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిలుపవయ్యా. పాలలోచన నాదు మరవిని జాలిని చూపవయ్యా, నాగభూషణ నన్ను కావగ జాగును చేయకయా. శంకర శివ శంకర విజయంకర అభయంకర, శంకర శివ శంకర విజయంకర అభయంకర, శంకర శివ శంకర విజయంకర అభయంకర. ఓం నమః శివాయ.